అందరికీ నమస్కారం. నా పేరు Dhanunjayarao. Welcome to B R K news channel. Okay, so మొత్తానికి వచ్చేసరికి ఇప్పుడు మనం ఏ టాపిక్ గురించి డిస్కస్ చేద్దామంటే తెలంగాణ TGPSC Group వన్కి సంబంధించి డిస్కస్ చేద్దాం. మనకి చివరగా రెండు వేల పదకొండు పన్నెండు నోటిఫికేషన్ తర్వాత తెలంగాణ రాష్ట్రం నూతనంగా ఆవిర్భవించిన తర్వాత ఫస్ట్ టైం రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ రావడం, అది మీకు తెలుసు, రెండు మూడు సార్లు ప్రాబ్లం గురవడం, మూడవసారి చివరగా ఇప్పుడు దానికి క్లియరెన్స్ లభిస్తుంది. మనకి వన్ is to two list అనేది పదవ తారీఖున రిలీజ్ చేస్తున్నారు కాబట్టి అది తీసేస్తే ఈ వన్ is to టూలో జనరల్గానే ఐదు వందల అరవై మూడు పోస్టుల వరకు ఉన్నాయి కాబట్టి ఈజీగానే కాంపిటీషన్ చాలా అంటే చాలా తక్కువ. ఇది నిజం చెప్పాలంటే సుమారుగా ఇరవై ఒక్క వేల మంది మాత్రమే మెయిన్స్ రాశారు. సో ఈ ఇరవై ఒక్క వేల మంది మెయిన్స్ రాసినప్పుడు సుమారుగా ఐదు వందల అరవై మూడు పోస్టుల్లో నిజమైన కాంపిటీషన్ అప్పటికి group two group three prepare అవుతున్న కొంతమంది అటెంప్ట్ చేశారు. కానీ సీరియస్గా చెప్పాలంటే మాత్రం కరెక్ట్గా ఒక జాబుకి ఇద్దరు కూడా కాంపిటీషన్ ఇవ్వలేదు ఈ నోటిఫికేషన్. ఎలా చెప్పగలుగుతున్నానంటే పేపర్ కరెక్షన్ చేసేటప్పుడు ఇప్పుడు మీరు అశోక్ నగర్లో ఉన్నటువంటి మీకు తెలుసు గ్రూప్ వన్కి ఇదే మెయిన్ అని చెప్పేసి. సో ఈ అశోక్ నగర్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్లో మన కొలీగ్స్ అంతా చెప్పారు, నా దగ్గర కూడా కొంతమంది మెంటర్షిప్ తీసుకుని గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి ఆన్సర్ రైటింగ్ రాశారు. రాస్తున్నప్పుడు ప్రతి పది మందిలో కూడా ఒకరు మాత్రమే టోటల్ క్వశ్చన్స్ రాయగలిగారు. ప్రతి పది మందిలో ఒకరు మాత్రమే రిలేటివ్గా అంటే క్వశ్చన్ తగ్గట్టు ఆన్సర్ రాశారు తప్ప మిగిలిన వాళ్ళు ఫార్మాలిటీకి ఏదేదో ఫిల్ చేసేసారు. ఫస్ట్ టైం అవడం వల్ల ఇలా జరిగిందనమాట. అంటే మొత్తం మీద ఐదు వందల అరవై మూడు పోస్టులకి ఈ నోటిఫికేషన్లో అసలు వన్ is to two కూడా బలమైన కాంపిటీషన్ లేకుండానే ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. మరి ఈ నోటిఫికేషన్ నుంచి మీరు ఏం నేర్చుకోవాలంటే నెక్స్ట్ రాబోతున్న నోటిఫికేషన్కి ఎటువంటి అడుగులు వేయాలో నేర్చుకోవాలి. నెక్స్ట్ సుమారుగా ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ప్లస్ పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్టు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. కాబట్టి నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లో సుమారుగా నాలుగు వందల యాభై కంటే ఎక్కువ పోస్టులు రాబోతున్నాయి. మొన్న ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఐదు వందల అరవై మూడు అయితే ఇది నాలుగు వందల యాభై కంటే ఎక్కువ పోస్టులతో రాబోతుంది కదా. సో మరి మొన్న మనకి కాంపిటీషన్ ఎలా ఉందని చెప్పాను మీతో నేను. అసలు ఒక జాబుకి నిజంగా ఇద్దరు కూడా డిస్క్రిప్టివ్లో పోటీ పడలేకపోయారు. అంటే ఇచ్చిన క్వశ్చన్ ఒకటైతే పెద్ద తెలంగాణ ఉద్యమ చరిత్రలో పెద్ద మనుషుల ఒప్పందం అనేది సఫలీకృతమా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఇస్తే మన వారంతా కూడా నెగిటివ్గా దాన్ని థింక్ చేసి రాసిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. జాబులు రావడం వేరండి. ఇప్పుడు ఐదు వందల అరవై మూడు పోస్టులు జాబులు వచ్చేస్తాయి, వచ్చినంత మాత్రాన ప్రాపర్ అప్రోచ్ ఉన్నట్టు కాదనమాట. ఎందుకంటే మెయిన్స్లో ఎప్పుడు ప్రాపర్ అప్రోచ్ అంటే ఒకటి ఉండదు. ఒకసారి కరెక్షన్ చేసిన వాళ్ళు నెక్స్ట్ టైం కరెక్షన్ చేయకపోవచ్చు ఆ టీం. సో మీకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కాంపిటీషన్ ఈ నాలుగు వందల యాభై ప్లస్ పోస్టులు కూడా నిజంగానే తక్కువగా ఉంటుంది. మహా అయితే మొన్న అవేర్నెస్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎంతమంది ప్రిపేర్ అవుతారు? మొన్నటి వరకు ఒక పోస్ట్కి ఇద్దరు బలమైన కాంపిటీషన్ ఇవ్వడానికి ట్రై చేస్తే ఓకే, ఇప్పుడు అందులో ఒక్కొక్కరు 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 సెటిల్ అయిపోతారు. రిజర్వేషన్ బేస్ తీసుకుంటే ఊర్లో స్కూల్ టీచర్ జాబ్ చేసుకుంటున్న వాళ్ళు కానీ, పంచాయతీ సెక్రటరీ చేసుకుంటున్న వాళ్ళు కానీ, లాస్ట్ మూమెంట్లో చిన్న పీడిఎఫ్ చదివిన వాళ్ళు సెటిల్ అయిపోతారు. కారణం ఏంటి? పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. అంతేగాని అది ప్రాపర్ అప్రోచ్ అని మాత్రం మనం నమ్మలేం. ఇప్పుడు కూడా పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి, అవేర్నెస్ వచ్చింది కాబట్టి ఒక జాబ్కి మహా అయితే ఎంతమంది రీచ్ అవ్వచ్చు? ఐదు నుంచి ఆరుగురు పోటీ పడవచ్చు. మరి ఈ ఐదు నుంచి ఆరుగురు పోటీ పడ్డప్పుడు నీకు నాలుగు వందల యాభై పోస్టులు ఒక పోస్ట్ గ్యారంటీ గ్రూప్ వన్ రావాలంటే నువ్వు నోటిఫికేషన్ రాకముందే prelims cum mains preparation start చేయాలా. ఎవ్రీడే కూడా నువ్వు ఒక సబ్జెక్టుకి సంబంధించి, ఎగ్జాంపుల్ నువ్వు ఎకానమీ తీసుకుంటే ఎకానమీలో నువ్వు ఒకవేళ ఒక లెసన్ ఏదో ఒకటి తీసుకున్నప్పుడు డే అంతా అది చదివినప్పుడు ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ రోజు ఈవినింగ్ వచ్చేసరికి కనీసం ఆ లెసన్ మీద నాలుగైదు క్వశ్చన్స్ రాయగలిగితే, నువ్వు ఫస్ట్ నుంచి ఆ పని చేయగలిగితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సంటేజ్ నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఆర్డీఓ అయ్యే ఛాన్స్ ఉంటుంది నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లో. కాబట్టి నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లో కూడా నిజంగా కాంపిటీషన్ తక్కువే ఉంటుంది, మహా అయితే ఐదు నుంచి ఆరుగురే ఉంటారు. ఇది ముందు ఎలా చెప్పగలుగుతాను అనుకుంటారా? నేను నాలుగు సార్లు గ్రూప్ వన్ మెయిన్స్ రాశాను, ఆల్మోస్ట్ ఇంటర్వ్యూడ్ కాబట్టి సుమారుగా చాలాసార్లు ఏపీపీఎస్లో నాకు అవేర్నెస్ ఉంది గ్రూప్ వన్కి సంబంధించి. కాబట్టి గ్రూప్ వన్లో మనకున్నటువంటి సిలబస్లో ప్రిలిమ్స్తో పాటు మెయిన్స్ కాన్ఫిడెంట్గా ప్రిపేర్ అయితే వన్ ఆఫ్ the job నీకు రాసి పెట్టి ఉంటుంది. నువ్వు ఇక్కడ కావాల్సింది నీకున్న కాన్ఫిడెన్స్ మాత్రమే, అంతే. ఎవరో చెప్పారని ఇక్కడ జాయిన్ అయిపోతే జాబ్ గ్రూప్ వన్కి అలా ఉండదని ఇక్కడ అక్కడ జాయిన్ అవ్వడం కాదు. గ్రూప్ వన్కి నీకున్న కాన్ఫిడెన్స్, వెళ్తున్న అప్రోచ్, అలాగే నువ్వు డైలీ ఆన్సర్ రైటింగ్ చేస్తే చాలు సక్సెస్ అయిపోతావు. అంతకుమించి ఎక్కువ థింక్ చేయొద్దు. మేము అరవై పోస్టులకే ఏకంగా మూడు సంవత్సరాలు జాబులు మారమని ప్రిపేర్ అయ్యాం. నాలుగు వందల యాభై పోస్టులకి, ఐదు వందల అరవై పోస్టులకి మీరు కనీసం వన్ ఇయర్ ప్రిపేర్ అవ్వలేరు. సీరియస్గా ప్రిపేర్ అవ్వచ్చు. సో ప్రిపేర్ అవుతారు, మంచిగా ప్రిపేర్ అవ్వండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నేను మన యొక్క బీఆర్కే న్యూస్ ఛానల్ ద్వారా మరలా మీకు అందుబాటులోకి వస్తాను. లేదు మీకు ఒకవేళ ఇప్పటి నుంచే మెంటర్షిప్ లాంగ్ రన్లో తీసుకుని అనిపిస్తే మాత్రం ఆ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి, క్లారిటీ వస్తుంది మీకు. సో మంచి గైడెన్స్ కోసం అనేది. ఓకేనా? మరలా కలుద్దాం మరి గ్రూప్ వన్ సంబంధించి. Thank you.